నమస్తే, welcome to meta plus. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమా అప్డేట్స్ కోసం please subscribe to meta plus. ఇక స్ట్రైట్గా మ్యాటర్లోకి వచ్చేస్తే Rajamouli Mahesh Babu cinema shooting start అయింది. అదేంటి, ఒక అనౌన్స్మెంట్ లేదు, అప్డేట్ లేదు, టైటిల్ ఏంటి, ఏమీ లేకుండా షూటింగ్ అంటారా? మరి ఆల్రెడీ rajamouli ఆర్ఎఫ్సిలో షూటింగ్ స్టార్ట్ చేశారంట. ఇందులో నిజా నిజాలు ఎంత, అసలు ఎందుకోసం ఆ షూట్ చేస్తున్నాడో, అదేమైనా యాడ్ షూటా లేకపోతే నిజంగా సినిమా షూటా, ఇలాంటి ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ అన్ని మన ప్రముఖ ఫిలిం క్రిటిక్ శ్యామ్ సుందర్ గారు మనతో ఉన్నారు. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే.
నమస్తే అండి.
rajamouli సినిమా, mahesh babu సినిమాని ఓ సోషల్ మీడియాలో విపరీతంగా ట్రెండ్ అయింది. కానీ చడి చప్పుడు లేకుండా ఆర్ఎఫ్సిలో rajamouli షూటింగ్ చేస్తున్నారని ఒక మాట వినిపిస్తుంది సార్. అదొక డమ్మీ షూట్ అంటున్నారు. నిజంగానే షూటింగ్ స్టార్ట్ అయిందా?
అంటే ఈ సినిమా షూటింగ్ అంతా ఆర్ఎఫ్సిలో పెట్టుకునే ప్లాన్లో ఉన్నారు వాళ్ళు. అంటే కంఫర్ట్గా ఉంటుందనేది వాళ్ళకి. కాబట్టి ఇప్పుడు ఏంటంటే డమ్మీ షూట్ చేస్తున్నారు. ఇది ఒరిజినల్ షూటింగ్ కాదు.
ఓకే,
షూటింగ్ ఈ నెలాఖరు ఈ సంవత్సరం ఈ రన్నింగ్లో కానీ లేదా వచ్చే సంవత్సరం ప్రారంభంలో కానీ జరగవచ్చు అనేది టాకు. డమ్మీ షూట్ ఎందుకంటే సాధారణంగా బాలీవుడ్ వాళ్ళు, అమీర్ ఖాన్ లాంటి వాళ్ళు వర్క్షాప్స్ అలవాటు, rajamouli గారు కూడా అలవాటే.
అవును
కాబట్టి ఇప్పుడు గుర్రపు స్వారీలు కానీ ఇవన్నీ చాలా ఉంటాయి ఈ సినిమాలో. ఎందుకంటే అమెజాన్ ఫారెస్ట్ నేపథ్యంలో, ఫారెస్ట్ బ్యాక్డ్రాప్లో జరిగే కథ కాబట్టి mahesh babu గెటప్ కూడా మనకు చూసాం.
అవును.
లుక్ చూసుకుంటే మొత్తం అంతా గడ్డాలు మీసాలు పెంచేసి ఆ లుక్ కనిపిస్తుంది. కాబట్టి ఒక డమ్మీ షూట్ చేస్తున్నట్టుగా సమాచారం. ఇది ఒరిజినల్ షూట్ అయితే కాదు.
అంటే సాధ్యాసాధ్యాలు చెక్ చేసుకోవడం కదా సార్,
అదండి. చెక్ చేసుకోవడానికి ఎలా వస్తుంది షూట్, మనం బాగా చేయగలమా లేదా అంటే కా క్వాలిటీ విషయంలో కాంప్రమైజ్ కావడం అనేది rajamouli గారి సినిమా చరిత్రలో లేదు కాబట్టి కాబట్టి ఇది ఒక కొత్త ప్యాటర్న్లో సినిమా వెళుతుంది కాబట్టి ఇండియానా జోన్స్ లాగా వాళ్ళు చేద్దామనే తపనతో ఉన్నాడు కాబట్టి, ఎందుకంటే ఆయన కెరీర్లోనే ఫెయిల్యూర్ అంటూ లేదు కాబట్టి ఆ జాగ్రత్తలు తీసుకుంటున్నాడు ఆయన.
అలవాట్లేదు. అవునండి, అవును.
అందులో భాగంగా ముఖ్యంగా క్రిటికల్ సన్నివేశాలు ఏవైతే ఉన్నాయో ఆ క్రిటికల్ సన్నివేశాలకు సంబంధించిన షూట్, ట్రై షూట్ చేసుకుంటే రేపు షూటింగ్కి ఇబ్బంది లేకుండా, హీరో కాల్ షీట్లకి ఇబ్బంది లేకుండా నడిచిపోతుంది కాబట్టి అలా చేస్తున్నాడు అనుకోవచ్చు మనం.
అంటే సార్ ఈ సన్నివేశాల్లో mahesh babu నటించే అవకాశం ఉందంటారా?
కానీ నటించే అవకాశం లేదు, కానీ అబ్జర్వ్ చేయొచ్చు వెళ్ళి.
ఓకే,
mahesh babu నటించే అవకాశం లేదు, లేదా ఉండొచ్చు కూడా, చెప్పలేము. డమ్మీ షూట్ అంటున్నారు కాబట్టి కాబట్టి ఆయన ఉండే అవకాశం అయితే లేదు, అబ్జర్వేషన్ అయితే ఉంటుంది ఖచ్చితంగా. మళ్ళీ బయటికి ఏమైనా రివీల్ అవుతాయేమో చాలా జాగ్రత్తలు తీసుకుంటాడు rajamouli గారు.
అవును, బయటికి
ఫోన్లో ఎలో చేయరు, ఆ గెటప్లు బయట రావు. ఇప్పటికే చాలా అక్కడికి. కాకపోతే ఈ సినిమా ఎప్పుడో మూడేళ్ల క్రితం నుంచి జరుగుతుంది ప్రచారం. ఇదిగో అదిగో అంటే దాదాపు మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు అయిపోయింది. సినిమా షూటింగ్ ఇంకో మూడు సంవత్సరాలు అంటే ఈ ప్రాజెక్టుకి ఆరేళ్ళు మనం వెయిట్ చేయాల్సిన పరిస్థితి వచ్చేసింది. స్క్రిప్ట్ మీద కూర్చోవడం కానీ, అంటే ఏ తెలుగు దర్శకుడు కూడా ఇంత ఈ తరహాలో ఒక హాలీవుడ్ సినిమాల విషయంలో డిలే అవుద్ది కానీ ఈ సినిమా విషయంలో మాత్రం చాలా డిలే అయింది ఇప్పటికే.
అప్పుడైతే కరోనా ఉంది కాబట్టి మనం ట్రిపుల్ ఆర్ విషయంలో మనం అనుకోవచ్చు, నడిచిపోయింది.
అది నడిచిపోయింది సార్.
ఇప్పుడు కరోనా లేని టైంలో కూడా ఆయన ఇంత టైం తీసుకుంటుంటే జక్కన్న అనే పేరుని సార్థకం చేసుకున్నట్టుగా అనుకోవచ్చు.
అంటే సినిమా షూటింగ్ స్పీడప్ చేసే అవకాశం ఉందంటారా? ఏడాదిలోనే పూర్తి చేస్తాను అని రాజ
దాని నుంచి బయటపడాలి rajamouli గారు. ఏంటంటే షూటింగ్ స్పీడప్ చేసుకోవాలి. ఎందుకంటే హీరోల కెరీర్ అనేది చాలా ఇంపార్టెంట్. ఓ పక్క డెబ్బై మూడేళ్ల వయసులో రజనీకాంత్ నాలుగైదు సినిమాలు కమిట్మెంట్స్ ఉన్నాయి, అంత కమిట్ అయిపోయి ఉన్నాడు ఆయన. నాలుగు సినిమాలు చేస్తున్నాడు డెబ్బై మూడేళ్ల వయసులో. మరి మరి యా యాభై నుంచి యాభై ఐదేళ్ల వయసులో ఉన్న హీరోలను పెట్టుకుని హీరోని పెట్టుకుని అతని కెరీర్ అనేది చాలా ఇంపార్టెంట్ కదా. కాబట్టి మరి rajamouli గారు టైం తగ్గించుకుంటే చాలా మంచిది. ఒక సినిమా కనీసం వన్ ఇయర్లోనో టూ ఇయర్స్లోనో పూర్తి చేసి కంప్లీట్ చేసి రిలీజ్ చేయడం అనేది మంచి పద్ధతి హీరో హీరో పరంగా. లేదా ఒకే హీరోకి మంచి సినిమా మనం ఇద్దాం, అతని కెరీర్లో గుర్తుండిపోయేలాగా ఇద్దాం అనుకుంటే ఇక అది వేరే విషయం. rajamouli సినిమాలు అలాగే ఉంటాయి కాబట్టి అలా సరిపెట్టుకోవాల్సిందే.
ఓకే సార్, ఇప్పుడు ఇందాక లుక్ గురించి మాట్లాడారు. మొన్న రేవంత్ రెడ్డికి చెక్ ఇచ్చినప్పుడు mahesh babu ఒక హెయిర్ స్ట్రైటింగ్ చేసుకుని లాంగ్ హెయిర్, గుబురు గడ్డంతో కనిపించారు. సినిమాలో అదే లుక్ ఉండే అవకాశం ఉందా? ఎందుకంటే ఆ లుక్ పైన ఆల్రెడీ ట్రోల్స్ స్టార్ట్ అయినాయి. ఇది ఒక హాలీవుడ్ జాన్ విక్ అని Keanu Reeves look same as it is follow అవుతున్నారు అని అంటారు. యాక్చువల్లీ rajamouli చేసే ప్రతి సినిమాలోని ఆ కాపీ ఉంది, ఇది ఉంది అని చెప్పేసి సోషల్ మీడియాలో జరగడం కామన్. కానీ అఫీషియల్గా లుక్ రిలీజ్ చేయకపోయినా ఆ హీరోతో కంపేర్ చేస్తున్నారు. ఆ రెండు ఫోటోలు పక్క పక్కన పెట్టి సేమ్ లుక్ ఇది అని. మరి లుక్ ఇదే ఉందే ఉంటారా, లేకపోతే మారే అవకాశం ఉందంటారా?
అంటే సాధారణంగా ప్రేక్షకులు ఏంటంటే mahesh babu సినిమా mahesh babu చూడాలనుకుంటారు సినిమాల్లో, అందుకని వేరే ఎవరినో చూడాలనుకోరు కదా.
అవును అవును
వేరే ఎవరినో చూడాలనుకుంటే mahesh babu పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కాబట్టి కొన్ని సన్నివేశాల్లో ఆ లుక్లో ఉంటాడేమో. ఎందుకంటే mahesh babu ఒక మిల్కీ బాయ్ లాగా కనిపించే లుక్ అది. ఆయన్ని ఏసుక్రీస్తు గెటప్లాగా కనిపిస్తుంది చూస్తుంటే, ఆ జుట్టు కానీ ఆ గడ్డం కానీ వచ్చిన చూస్తుంటే కృష్ణ గారు చేసిన సినిమా ఏసుక్రీస్తు పాత్రలు చూస్తే <laughs> అలా కనిపిస్తుంది.
శాంతి సందేశం.
కాబట్టి mahesh babuని mahesh babuలాగా చూపిస్తేనే బెటరు, ఎందుకంటే ఫ్యాన్స్ ఫిదా అవుతారు.
ఓకే
అలా కాకుండా కొన్ని కొన్ని సన్నివేశాల్లో ఇలా ఉండొచ్చు, తప్పదు.
ఓకే
కానీ ఇంత సినిమా భారీ ప్రాజెక్టులో mahesh babuని కాకుండా వేరే ఎవరినో చూసినట్టుగా మనం ఉంటే అది కూడా ఇబ్బందే కదా.
ఓకే
గెటప్ విషయంలో rajamouli గారు ఆ కేర్ తీసుకుంటారనుకుంటున్నాను నేనైతే.
ఇదండి mahesh babu సినిమా గురించి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి చేయండి, షేర్ చేయండి. అండ్ మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, meta plus subscribe చేయండి. And please support meta plus.